ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ మరొకసారి ఆదివారపు శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఇర్మియా గ్రంథం పదిహేడు అధ్యాయం ఐదవ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడని రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవని వాక్య భాగంలో యిర్మీయా అనేటువంటి దైవజనుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడయ్యా, నరులను మీరు ఆశ్రయిస్తూ ఉన్నారు, శరీరులను తనకు ఆధారంగా చేసుకుంటున్నారు, తన దేవుని మీద నుండి మీ హృదయం తొలగిపోతుంది, అలా తొలగిపోతే మీరు శాపగ్రస్తులవుతారని దేవుడే చెప్పాడని మాట్లాడుతున్నాడు. దేవుడు ఎందుకు చెప్తున్నాడు అంటే ఆటోమేటిక్గా దేవుని ప్రజలంతా కూడా దేవుని మీద నుండి తమ హృదయాన్ని తొలగించుకొని శరీరముతో ఉన్న మనుషుల మీద ఆధారపడ్డారు. ఒక విశ్వాసిగా దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో ప్రియులరా, ప్రతిరోజు కాదు నేను అనేది, ప్రతి క్షణం కూడా మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడులో ఎవని మనసు నీ మీద ఆనుకొని ఉండునో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా చేయుదు అంటాడు. మనకు పూర్ణ శాంతి, సమాధానము, మన జీవితంలో నెమ్మది మనం కలిగి ఉండాలంటే నిజంగా ప్రతి క్షణము కూడా మన మనసు దేవుని మీద ఆనుకొని ఉండాలి, దేవుని మీద ఆధారపడి ఉండాలి. ఆనుకోవడం అంటే అర్థం ఏంటంటే ఆధారపడటము. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో. అలాగే నూట నలభై ఆరో కీర్తన మూడో వచనం మనం గమనించినట్లయితే, రాజుల చేతనైనను నరుల చేతనైన రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును అన్నాడు. దేవుణ్ణి ఆధారం చేసుకుంటే శాశ్వత కాలం ఉండేటువంటి దేవుడు ఆయన. మనుషులను ఆధారం చేసుకుంటే వాళ్ళు ఏమైపోతారంట? వారి ప్రాణం వెడలిపోయి వారు మంటి పాలైపోతారు. రాజులను నమ్ముకోవద్దండి, నరులను నమ్ముకోవద్దండి, మనుషులను నమ్ముకోవద్దండి అని దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. పౌలు భక్తుడు ఇలా మాట్లాడాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న తన కుమారుడి సహవాసమునకు మిమ్మను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అన్నాడు. హల్లెలూయా. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు గనక నమ్మదగినటువంటి దేవుని మీద మన హృదయము ఆనుకొని ఉండాలి. కానీ దేవుని మీద నుండి మన హృదయం తొలగిపోతే నిజంగా మనం ఆటోమేటిక్ ఏమైపోతున్నామంట? శాపగ్రస్తులట. ఈ లోకంలో మనం దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని ఎంతో ఆశిస్తాము, ప్రార్థన చేస్తాము, ఇతరులకు ప్రార్థించమని కోరుతాం.
దావీదు భక్తుడు ఒక మాట అన్నాడు, నిత్యము నీ సన్నిధిలో ఉండునట్టు నా కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభా అన్నాడు. నిజమే, దేవుడు ఆశీర్వదిస్తాడు, నిజంగా దేవుడు దీవిస్తాడు. కానీ దీవించిన తర్వాత ఏమైపోతారంటే ఆటోమేటిక్గా దేవుణ్ణి మర్చిపోయేవారు ఉన్నారు. బైబిల్ మాటలు సెలవిస్తుంది, దేవుని మరచు జనులు పాతాళమునకు దిగిపోతారని రాయబడింది. దేవుని మర్చిపోతే పాతాళానికి దిగిపోతాం, ఎంబడే పోకపోవచ్చు, కొంతకాలం పడుతుండొచ్చు, మరణిస్తాము, ఆ మీదట తప్పకుండా పాతాళానికి వెళ్ళిపోతాం. అందుకనే ప్రియులారా, అన్ని పరిస్థితులలో కూడా మన హృదయము దేవుని మీదనే ఉండాలి. మన ధ్యాస అంతా కూడా దేవుడి మీద ఉండాలి. మన పనుల మీద, మన కుటుంబాల మీద, మన పిల్లల మీద, మన ఆరోగ్యం మీద, మన సంపాదన మీద మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన హృదయం దేవుడి నుంచి ఏమైపోతుంది? తొలగిపోతుంది. ఉదాహరణకి దావీదు భక్తుడు మనకు తెలుసు, ఆయన మంచి రాజు కదా. దావీదు ఇశ్రాయేలుకు పన్నెండు గోత్రాలకు రాజుగా ఉన్నప్పటికీ ఆయన హృదయం కొన్నిసార్లు తొలగిపోయింది కదా. తొలగిపోయింది, మళ్ళీ సెటరేట్ చేసుకున్నాడు. కానీ తన కుమారుడైనటువంటి సొలొమోను జీవితంలో మనం చూస్తే తన హృదయము దేవుని మీద తొలగిపోయిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వచనాలు చదువుకుందాం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై, నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞలను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చెప్పిన నా నిబంధన కట్టడలను నీవు ఆచరించకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయంగా తీసి నీ దాసులకిచ్చేదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలాగు చేయక నీ కుమారుని చేతిలో నుండి దాన్ని తీసివేసేదను, రాజ్యమంతయు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తము నేను కోరుకొనిన యెరూషలేము నిమిత్తమును ఒక గోత్రము నీ కుమారునికి ఇచ్చేదను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను రాజు యొక్క హృదయము దేవుని నుండి తొలగిపోయిందంట. కారణం ఎవరో తెలుసా? మొదటి రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము రెండవ వచనం నుంచి, కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చి అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. సొలొమోను అష్తారోతును సీదోనీల దేవతను మిల్కోమను అమ్మోనీల హేయమైన దేవత దేవతను అనుసరించి నడిచెను. ఈ ప్రకారం సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయంతో యెహోవాను అనుసరింపలేదు. సొలొమోను కెమోషును మోయాబీల హేయమైన దేవతకును మిలేకోను అమ్మోనీల హేయమైన దేవతకు యెరూషలేము ఎదుటున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. తమ దేవతలకు ధూపం వేయుచు బలులర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగు చేసెను. ఎంత విచారకరం, ఎంత బాధాకరం చూడండి. ఒకప్పుడు దేవా నాకు కావలసిన జ్ఞానము దయచేయని ఇదే మూడో అధ్యాయంలో అంటాడు ఆయన. దేవుడు జ్ఞానము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తులు సమస్తం ఇచ్చిన తర్వాత తన హృదయం అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? భార్యల మీదకి వెళ్ళిపోయింది. ఈ భార్యలు కూడా ఏం చేశారంటే చివరికి తను ఒక విగ్రహారాధికుడిగా తయారు చేశారు. అస్తారోతు దేవత దగ్గరికి, మిల్కోము దేవత దగ్గరికి, కేమోషు దేవత దగ్గరికి, మెలేకు దేవత దగ్గరికి తీసుకుపోవడమే కాకుండా దేవుని కొరకు ఆలయము కట్టినటువంటి తన జీవితంలో మళ్ళీ తర్వాత ఏం చేశాడంటే ఆయన ఆ విగ్రహారాధన సంబంధమైన దేవతల కోసం కూడా ధూపం వేయడానికి, బలులు అర్పించటానికి ఆయన పోయాడంట. ఎంత విచారకరం. ఒకవేళ దేవుని మీద తన హృదయం నిలబడి ఉంటే ఆయన వెళ్ళేవాడా? చాలాసార్లు మన జీవితాలు కూడా ప్రారంభంలో దేవుని కోసం బాగానే బ్రతుకుతుంటాం. పోయే కొద్ది ఏమంటుంటారంటే మామూలే ఏమవుతుంది, దానివల్ల ఏమవుతుంది, అది విగ్రహం ఒట్టిదే. బైబిల్లో ఉంది ఆ మాట, విగ్రహం ఒట్టిది అని రాయబడింది. ఒట్టిదే కాబట్టి ఒట్టిదానికి మనం గట్టి మనుషులమైనా సరే పోతే ఏమవుతాం? మనం కూడా ఒట్టివాళ్ళం అవుతాం. సొలొమోను ఎంత గట్టివాడు తెలుసా? ఎంత జ్ఞానవంతుడు తెలుసా? ఎంత భయభక్తి గలవాడు తెలుసా? అంత అందగాడు, అంత జ్ఞానం గలవాడు, అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరేగాక ఒకప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. ప్రారంభ దశలో అధికార స్థాయిలోకి వచ్చిన తర్వాత, రాజు అయిన తర్వాత అనేక మంది భార్యలు చేసుకున్నాడు. ఏడు వందల మంది భార్యలట, మూడు వందల మంది ఉపపత్తులట. ఇంతమంది చేసుకుంటూ చేసుకున్నాడు ఏమో కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ దేవతలను ఆరాధన చేయడానికి ఇతని మనసును త్రిప్పివేశారు. జాగ్రత్త సుమ, నీ జీవితంలో ఎవరు నీ హృదయాన్ని పాడు చేస్తున్నారు? పసిగట్టాలి, నువ్వు పరిశీలన చేసుకోవాలి. నువ్వు దేవుని కోసం బాగా బ్రతకాలని తీర్మానంతో బ్రతుకుతుంటావు, కానీ నిన్ను ఎవరో ఒకరు డైవర్ట్ చేస్తూ ఉంటారు. దేవునితో సహవాసం కలిగిన ఆదాము అవ్వల యొక్క సహవాసాన్ని అపవాదైన సాతాను ఏం చేశాడు? డైవర్ట్ చేశాడు. దేవుని మీద తన మనసు లేకుండా చేసేసాడు. వాళ్ళ మనసంతా పండు మీదనే ఉంది. దేవుడు తినవద్దననే మాటను మర్చిపోయారు వాళ్ళు. అందుకోసం వాళ్ళకి ఏమొచ్చింది? శాపం వచ్చింది. ప్రసవేదనతో నువ్వు పిల్లలు కంటావమ్మా. ఎవరామే? హవ్వా. నువ్వు ఎంతైనా చెమట గారుస్తావు కానీ నీ పొలము పంట పొలానికి బదులుగా ముళ్ళ పొదలు, గచ్చ పొదలు వస్తాయి దాంట్లో అని చెప్పాడు. నీ బ్రతుకు కాలం అంతా కూడా నువ్వు పొట్టతో పాగుతావని చెప్పేసి పామును కూడా దేవుడు శపించాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని మీద నుండి తన హృదయమును తొలగించుకున్నారు. ఈ తొలగిపోయినటువంటి తన జీవితం నిజంగా వృద్ధాప్యంలోకి వచ్చిందట. సొలొమోను యొక్క జీవితం వృద్ధాప్యంకి వచ్చేసరికి ఏం చేయగలడు ఆయన? ఆ వృద్ధాప్యంలో తన జీవితాన్ని దేవుని నుంచి దూరం చేశారండి.
అందుకని ప్రియులారా, ఆ మీదట తను పశ్చాత్తాపపడి ఈ ప్రసంగి గ్రంథము, పరమగీతాలు, అలాగే సామెతలు ఇవన్నీ కూడా సొలొమోను రాసినటువంటివే. ఆయన కొంతకాలము హృదయం తొలగిపోయింది, తర్వాత పశ్చాత్తాపడి మనకు బుద్ధి రావడానికి ఇదంతా వ్యర్థం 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 అని చెప్పేసి ప్రసంగ గ్రంథంలో ప్రారంభించి ఆయన ముగించాడు. చివరికి ఆయన అంటాడు, ఇదంతా తెలుసుకున్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉంటా మానవ కోటికి విధి అన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగినటువంటి దేవుని మీద మన హృదయం లేకుండా మనల్ని హృదయాన్ని డైవర్ట్ చేయడానికి ఎన్నో పరిస్థితులు మన ఎదుటికి రావచ్చు. ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, కష్టాలు రావచ్చు, లేకపోతే శోధన రావచ్చు, లేకపోతే లవ్ అఫేర్స్ రావచ్చు, లేకపోతే లేనిపోయినటువంటి ఆలోచన విధానాల చేత మనల్ని దేవుని మీద మన హృదయం ఉండకుండా తప్పించడానికి ఎన్నో పరిస్థితులు వస్తాయి. సొలొమోను నిజంగా దేవుని మీద తన హృదయం తొలగిపోవడానికి గల కారణం ఏంటంటే తన భార్యలే. అంతమంది భార్యలు ఎట్లా చేసుకున్నాడని అంటే, అప్పటి కాలంలో ప్రపంచమంతటిని కూడా పరిపాలన చేసేటువంటి మంచి పరిపాలకులు ఎవరైతే రాజులు ఉంటారో, రాజులు కుమార్తెలను ఇవ్వడానికి ఇష్టపడతారు. వాళ్ళకు ఒక ప్రపంచాన్ని ఏలేటువంటి ఒక రాజుకు నా బిడ్డ భార్యగా ఉంది, రాణిగా ఉంది అనేటువంటి హుందాతనం కోసమై, గొప్పతనం కోసమై అలాగ ఇచ్చేవారంట. కాబట్టి ఒక భార్య ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకే భర్త ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా జరిగించడమే కాకుండా తన జీవితంలో తన హృదయాన్ని దేవుని యొద్ద నుంచి తొలగించుకున్నాడు. అందుకోసమే ఆయనకు పెట్టిన శాపం ఏంటో తెలుసా? ఈ రాజ్యము విడిపోతుందన్నాడు. అబ్బా, నీ తండ్రి అయినటువంటి దావీదును బట్టి నేను ఇప్పుడు ఏమి ఎడగొట్టను, నువ్వు పన్నెండు గోత్రాలకు పరిపాలన చేస్తావు, తర్వాత నీ కుమారుడు వస్తాడు. సొలొమోను కుమారుడు ఎవరు? రెహబాము కదా. రెహబాము వస్తాడు. ఈ రెహబాము కాలంలో నేను విడగొడతానన్నాడు. అందుకే తన దగ్గర దాసుడిగా ఉన్నటువంటి యెరోబాము చేత రెండు రాజ్యాలు విడిపోయినాయి. అప్పటి నుంచి పన్నెండు గోత్రాలు ఒకవైపు పది గోత్రాలు అయిపోయినాయి, అది ఇస్రాయేల్ రాజ్యమైంది. ఒకవైపు రెండు గోత్రాలు అయిపోయినాయి, అది యూదా గోత్రమైంది. అయితే యూదా గోత్రమేమో నిలబడిపోయింది, ఇస్రాయేల్ గోత్రాలన్నీ కూడా అంతరించిపోయినాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత శాపానికి గురి తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే తన హృదయము దేవుని మీద నుండి తొలగిపోయింది. ఎప్పుడు తెలుసా? అధికారం వచ్చిన తర్వాత, స్థిరపడిన తర్వాత, తన బ్రతుకులో ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిన తర్వాత తన హృదయాన్ని దేవుని మీద తొలగించుకున్నాడు. ఈరోజు వాక్యం ఏంటంటే, నీ జీవితంలో ప్రారంభంలో దేవునితో నువ్వు బాగా ఉండింటావు, ప్రారంభంలో సంఘంలో బాగా ఉండింటావు, ప్రారంభంలో దేవునితో సహవాసం చేస్తుంటావు. కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి?
దేవుని మీద ఉందా నీ మనసు? దేవుని మీద నీ హృదయం ఉందా? లేకపోతే నీ పనుల మీద ఉందా? నీ చదువుల మీద ఉందా? నీ ఉద్యోగాల మీద ఉందా? లేక నీ బంధువుల మీద ఉందా? లేక ఇతరుల పైన నీ యొక్క హృదయము తొలగించబడుతుందా? వారిపైన ఆధారపడుతుందా? ఆలోచించేద్దాం. మన హృదయం దేవుని మీద తొలగించుకుంటే మనకు శాపం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి ఒక రాజును మనం గమనిస్తే రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి నుంచి రెండు వచనాలు చదువుకుందాం. అహాబు మరణమైన తర్వాత మోయాబీలు ఇశ్రాయేలు వారి మీద తిరగబడిరి. అహజ్యా సోమ్రేలున్న తన మేడగది కిటికీలో నుండి కిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతకు బయల్జోబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, చూడండి ఇక్కడ ఒక రాజు కనపడుతున్నాడు. అతడు ఇజ్రాయేలుకు ఎనిమిదవ రాజు. అతని పేరు అహజ్యా. ఈ అహజ్యా అనే వ్యక్తి తను నివాసం చేస్తున్నటువంటి ఆ రాజభవనంలో నుంచి కిందికి పడ్డాడు. కిటికీలో నుంచి కిందికి పడినప్పుడు ఏమైపోయాడు ఆయన? అనారోగ్యంతో ఉండిపోయాడు. అనారోగ్యం వచ్చేసరికి ఇప్పుడు ఈయనకు దేవుని మీద లేదు. ఇక ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా మీద నుంచి తన హృదయం తొలగిపోయి ఎక్రోను దేవత దగ్గరికి పంపిస్తా ఉన్నాడు కొంతమందిని. నేను బాగుపడుతానా లేదా, మరలా తిరిగి లేస్తానా లేదా, నా దేవుడు నన్ను బాగు చేస్తాడా లేదా అని అనకుండా మీరు ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళి నేను బాగుపడతానా లేదో ఒకసారి విచారణ చేసి రండి. చాలామంది క్రైస్తవ జీవితాల్లో అనారోగ్యంగా ఉన్నప్పుడు నిజంగా చాలామంది దేవుని మీద తన హృదయం తొలగిపోతుంది. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారి హృదయాలు తొలగిపోయి విగ్రహారాధన సంబంధమైన వాటిని ఆధారం చేసుకుంటారు. క్రైస్తవులు జరిగే విగ్రహారాధన ఏంటో తెలుసా? అనారోగ్యం వచ్చి ఎన్ని హాస్పిటల్ చూపించినా సెట్టు కాకపోతే ఎక్కడో ఒక దగ్గర మొక్కుబడి చేసుకుంటారు. లేదంటే ఒక సిలువను తీసుకొచ్చి మెడలో వేసుకుంటారు. లేకపోతే ఏదైనా మాంత్రికుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర విచారణ చేస్తూ ఉంటారు. ఎవరయ్యా వీళ్ళంటే క్రైస్తవులే. ఎప్పుడు ఇవి జరుగుతాయంటే దేవుని మీద నుండి తమ హృదయం తొలగిపోయినప్పుడే జరుగుతాయి. అనారోగ్యంగా ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. మన పరిస్థితులు సరిగా లేనప్పుడు అలాంటి పరిస్థితులు ఆలోచన అపవాదిని సాతానుడు పెడతాడు. ఇదిగో నువ్వు ఎంతకాలమే దేవుని నమ్ముకొని ఏమైనా లాభమా? నీ అనారోగ్యం ఏమైనా బాగు చేశాడా దేవుడు? నీ కుటుంబాన్ని ఏమైనా బాగు చేశాడా? పుట్టిన మొదలుకొని ఇప్పుడు దాకా రోగంతోనే చస్తున్నావు, నీ దేవుడు ఏం బాగు చేస్తాడు అనే ఆలోచన రెచ్చగొట్టి మనల్ని దేవుని మీద నుంచి మన హృదయాన్ని తొలగించే పని ఎవరిదంటే అపవాదైన సాతానుడిదే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అహజ్యా రాజు నిజంగా అనారోగ్యంలో ఉన్నప్పుడు దేవుని మీద నుంచి తన హృదయం తొలగిపోయింది. అందుకోసమే దైవజనుడైన ఏలియాను పంపించాడు. మూడవ వచనం చదువుదాం. యెహోవా దూత తిప్సీయుడైన ఏలియాతో ఇలాగ సెలవిచ్చెను, నీవు లేచి సోమ్రేన్ రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతైన బయల్జోబునొద్ద మీరు విచారింపబోచున్నారా? కాబట్టి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగిరాకుండా నువ్వు నిశ్చయంగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయెను.
శాపం అండి. ఇంకా కొంతకాలం బ్రతకవలసిన అహజ్యా అమాంతంగా పడిన పడటమే చచ్చిపోయాడు. తన మంచం మీద తానే పడి చచ్చిపోతాడని దైవజనుడైన ఏలియా ద్వారా ఈ యొక్క ప్రవచనం చెప్పబడింది. ఈ ప్రవచనం నెరవేర్పు చూడండి. రెండో రాజుల గ్రంథం మొదటి అధ్యాయం పదహార వచనం. అతడు వచ్చి రాజును చూసి, విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవతకు బయల్జోబునొద్ద విచారణ చేయుటకై దూతలను పంపితివే, నువ్వెక్కిన మంచం మీద నుండి దిగిరాకుండా నిశ్చయంగా నువ్వు మరణమవుదు అని చెప్పెను. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను. అతడు చనిపోయాడు. కారణం ఏంటో తెలుసా? తన అనారోగ్య పరిస్థితిలో దేవుని మీద తన హృదయం ఆనుకోలేదు. జాగ్రత్త సుమ, మనం ఎలా ఉన్నాం? బైబిల్ ఏమంటది? మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు ప్రార్థన చేయాలి. ప్రార్థనకు బదులుగా సిలువ వేసుకుంటాడు మెడలో. చూసారా, మనుషులు దేవుని మీద నుంచి హృదయము ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా? విగ్రహాల మీదకి వెళ్ళిపోయింది. దేవుని మీద ఉండవలసిన హృదయం విగ్రహాల మీదకి వెళ్ళిపోయింది, విగ్రహారాధికుల వైపు వెళ్ళిపోయింది. అందుకోసమే ప్రియులారా, మన జీవితాల శాపం ఉంది. ఇంకా యేసు రక్తంలో కడగబడినా ఇంకా శాపం ఎందుకు ఉంటుంది తెలుసా? మన మధ్య మధ్యలో అనారోగ్యంగా ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు, కొన్ని మంచి స్థాయి స్థాయిలోకి మనం వచ్చినప్పుడు మన హృదయము దేవుడి నుంచి తొలగిపోతూ ఉంటుంది. మనకు తెలియదు, అది బాగానే ఉన్నాంలే అనుకుంటాం. దేవుని మీద హృదయం తొలగిపోతే దేవుని సహవాసం చేయలేవు, దేవునికి ప్రార్థన చేయలేవు, దేవుని ఆరాధన చేయలేవు, దేవుని సన్నిధికి రాలేవు. నీ జీవితంలో దేవుని కొరకు ఇవ్వాల్సిన వాటిని ఇవ్వలేవు. దేవుడంటే టైంపాస్ అంతే. దేవుడంటే ఆదివారమే, దేవుడంటే అవసరాన్ని బట్టే అన్నట్టుగా నీ జీవితంలో ఉంటుంది. ఇదే కరెక్ట్ భక్తి. ఇంకోసారి అపవాదం ఏమంటుంది తెలుసా? అందరినీ చూడు ఎట్టున్నారు వాళ్ళు, వాళ్ళు ఏమన్నా నీ లెక్క రోజు ప్రార్థన చేస్తారా? వాళ్ళు ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేస్తే చూడు ఎన్ని కార్యాలు చేసిన దేవుడు వాళ్ళకి, అట్లా నువ్వు కూడా తయారుగా అని చెప్పేసి అంటాడు. కాబట్టి ప్రియులారా, అధికారం అనేది దేవుడి నుంచి హృదయాన్ని తొలగిస్తుంది. అనారోగ్యం అనేది దేవుడి నుంచి మనల్ని తొలగిస్తుంది. మన హృదయం ఎప్పుడు కూడా దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. ఎప్పుడు మన పెదాలు కాదు, మన కాళ్ళు మన చేతులు కాదు, మన లోపల హృదయం అనే మిషన్. ఈ మిషన్ ఎప్పుడు కూడా ఏం చేయాలా? దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దైవజనుడైనటువంటి యిర్మీయా గారు ఏడుస్తూ ఉన్నాడు. యిర్మీయా భక్తుడు చెప్పిన మాట ఏంటి? యెహోవా మీద నుంచి మీ హృదయం తొలగించుకుంటే మీరు శాపగ్రస్తులవుతారని చెప్పాడు కదా.
అదే ప్రజలను చూసి, అదే ప్రాంతమైన యెరూషలేమును చూసి ఆయన ఇలా బాధపడుతూ ఏడుస్తూ తను కన్నీరు గారుస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ మాట చదవండి. విలాప వాక్యములు మొదటి అధ్యాయము ఆరవ వచనం. సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను, దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు, వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలవలేక పారిపోయిరి. యెరూషలేము పూర్వకాలము తనకు కలిగిన శ్రేయస్సునంతటిని జ్ఞాపకం చేసుకొనుచున్నది. దానికి కలిగిన శ్రమానుభవ కాలమందు సంచార దినముల యందు సహాయము చేయువారు ఎవరూ లేక దాని జనము శత్రువు చేతిలో పడినప్పుడు విరోధులు దాన్ని చూసి విశ్రాంతి దినమును బట్టి దాన్ని అసహ్యం చేసుకొనిరి. యెరూషలేము ఘోరమైన పాపము చేసెను, అందుచేతను అది అపవిత్రురాలాయెను. దాన్ని ఘనపరిచిన వారందరూ దాని మానమును చూసి దాన్ని తృణీకరించుదురు. దాని నిట్టూర్పు విడుచుచు వెనుకకు తిరుగుచున్నది. దాని అపవిత్రత దాని చెంగుల మీద ఉన్నది. దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనక ఉండెను. అది ఎంత వింతగా హీన దశ చెందినది, దానిని ఆదరించు వాడొకడునూ లేకపోయెను. యెహోవా, శత్రువులు అతిశయించు శత్రువులు అతిశయించుల చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము. అది మనోహరమైన వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కెను. నీ సమాజములో ప్రవేశింపకూడదని ఎవరిని గురించి ఆజ్ఞాపించితివో ఆ జనముల వారు దాని పరిశుద్ధ స్థలమును ప్రవేశించి ఉండుట అది చూ చూచుచూనే ఉన్నది. చూడండి, యెరూషలేమును చూసి ఎంత ఆనందపడేవారు ప్రజలు. యెరూషలేము పట్టణాన్ని చూసి ఎంత ఘనంగా మాట్లాడుకునేవారు. యెరూషలేములో నివాసం చేసే ప్రజలు చూస్తే అబ్బా, దేవుని కోసం బ్రతికే వాళ్ళంటే వీళ్ళేరా అన్నట్టుగా ఉండేవారంట. కానీ యెహెజ్కేలు భక్తుని ద్వారా, యిర్మీయా భక్తుని ద్వారా, యెషయా భక్తుని ద్వారా ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినకుండా వారి హృదయాన్ని దేవుని నుంచి దూరపరుచుకున్నందుకు వాళ్ళు నష్టపోయారు. వారు నివాసం చేస్తున్న యెరూషలేము ఘోరమైన పాపముతో నిండిపోయింది. పన్నెండవ వచనంలో, త్రోవను నడుచు వారలారా, ఇలాగు జరుగుట చూడగా మీకు చింత లేదా? యెహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలిగిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనా కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి. పరము నుండి ఆయన నా ఎముకల ఎముకల మీదికి అగ్ని ప్రయోగించి ఉన్నాడు. అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది. నా పాదములను చిక్కుపరచుటకై వలవొగ్గి ఉన్నాడు. నన్ను వెనుకకు త్రిప్పి ఉన్నాడు. ఆయన నన్ను పాడు చేసి దినమెల్లా నన్ను సొమ్మసిల్ల చేసి ఉన్నాడు. కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములకు నాకు కట్టి ఉన్నాడు. అవి పైన వేయబడినవై నా మెడ మీదకి ఎక్కెను. నా బలమును ఆయన బలహీనతగా చేసి ఉన్నాడు. ప్రభువు శత్రుల చేతికి నన్ను అప్పగించి ఉన్నాడు. నేను వారి ఎదుట లేవలేకపోతిని. ఎంత విచారం! యెహోవాయే నా బలం అనుకున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు యెరూషలేమే మా పట్టణం అని చెప్పుకున్న ప్రజలు వారి బలము తొలగిపోయింది. వారు నివాసం చేస్తున్న యెరూషలేం పట్టణం పాడైపోయింది. ఒక మాటలో చెప్పాలంటే ఆ పట్టణంలో నక్కలు తిరిగినాయంట. నక్కలు ఎక్కడ తిరుగుతాయి? సమాధుల్లో తిరుగుతాయి, అడవుల్లో తిరుగుతాయి, ఎడారుల్లో తిరుగుతాయి, పొలాల్లో తిరుగుతుంటాయి కదా. కానీ మనుషులు నివాసం చేయవలసిన యెరూషలేము ఇప్పుడు నక్కలకు స్థావరం అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? వారు దేవుని మీద నుంచి తమ హృదయాన్ని తొలగించుకునే శాపాన్ని కొని తెచ్చుకున్నారు. యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు కూడా వాళ్ళందరూ ఒక మాట అన్నారు తెలుసా? ఈ పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. మా మీద మా పిల్లల మీద ఈ పాపం ఉండునుగాక, ఈ శాపం ఉండునుగాక అన్నారు. నిజంగా ప్రియులారా, ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ రోజుల్లో కూడా పరిస్థితులు విషమంగా మారిపోతున్నాయి. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ అగ్ని ప్రమాదాలు, ఇవన్నీ కారణం ఏంటో తెలుసా? దేవుని మీద తమ హృదయాలని వారు తొలగించుకున్న శాపమే ఇది. యెరూషలేము తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉండవలసిన యెరూషలేము ఇప్పుడు దాని సౌందర్యం అంతా తొలగిపోయిందండి. యెరూషలేము ఎంత అందమైన పట్టణం తెలుసా? యెరూషలేము గురించి పాటలు ఎన్నో రాయబడ్డాయి. యెరూషలేము గురించి చాలా వివరణ పరిశుద్ధ గ్రంథం రాయబడింది. అలాంటిది పాడైపోయిన దిబ్బగా అయిపోయింది. ఈనాడు యెరూషలేము మందిరమే లేదు. యెరూషలేము ఉంది కానీ మందిరం లేదు. చాలా విచారకరం. కారణం ఏంటి? ఒకప్పుడు భక్తితో బ్రతకాల్సినటువంటిది, ఒకప్పుడు భక్తి, ప్రార్థన, ఆరాధనలు జరగవలసిన యెరూషలేము ఇప్పుడు పాడైన దిబ్బలాగా అయిపోయింది. కారణం ఏంటి తెలుసా? వారి హృదయమును దేవుని దగ్గర నుంచి తొలగిపోయింది. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో నీకున్న బిజీ లైఫ్ని బట్టి, నీకున్న పనిని బట్టి, నీకున్నటువంటి ఇబ్బందులు బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్నటువంటి ఆర్థిక ఉన్నతమైన పరిస్థితులను బట్టి ఒకవేళ నీ హృదయం తొలగిపోతుందా గమనించుకో, సరి చేసుకో. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇదే. నువ్వు ఎక్కడున్నావో, ఏం చేస్తున్నావో నాకు తెలియదు, నీ కుటుంబానికి తెలియదు, నీ బంధువులకు తెలియదు, నీ భార్య, నీ స్నేహితులకు ఎవరు తెలియదు. కానీ దేవుని తెలుసు. నీ హృదయం దేవుని మీద ఉందా లేదా నీ హృదయం ఎక్కడైనా తొలగిపోయిందా? ఫార్మాలిటీగా దేవుని కోసం బ్రతుకుతున్నావా, పర్ఫెక్ట్గా దేవుని కోసం బ్రతుకుతున్నావా? ఆలోచన చేసుకున్నవే. సొలొమోను తన అధికార స్థాయిలో ఉన్నప్పుడు తన హృదయం తొలగిపోయింది. లేనిపోని శాపం, రాజ్యం విడిపోయింది. అహజ్యా అనేటువంటి రాజు, ఇశ్రాయేలు రాజు అనారోగ్యం ఉన్నప్పుడు తన హృదయం దేవుని నుంచి తొలగిపోయింది. చివరికి తన పడుకున్న మంచం మీద తానే పడి చచ్చిపోయాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినకుండా యెరూషలేమును చూసి సంబరపడుతున్నారు. దాన్ని మొత్తం కూడా దేవుడు దాని సౌందర్యాన్ని కోల్పోయేశాడు, దాని సౌందర్యాన్ని తీసేశాడు, దానికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతను తొలగించేశాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుని మీద మన మనసు ఉండాలి, లేక దేవుని మీద మన హృదయం ఉండాలి అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో క్రొత్త నిబంధనలు మనం చూస్తే ఇద్దరిని మనం గమనించవచ్చు. వారి మరణావస్థలో ఉన్నప్పుడు కూడా వారి ధ్యాస వారి హృదయం అంతా దేవుని మీదనే ఆనుకున్నది. మొట్టమొదటిగా ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. తండ్రి, వీరు ఏమి చేసిన ఎరుగరు గనక వీరిని క్షమించు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా ఎదురును తొలగించు, లేదా నీ చిత్తము జరిగించాలంటే ఖచ్చితంగా నువ్వు అదే జరిగించు, నేను దానికి చిత్తం ఓకే, దానికి నేను రెడీగా ఉన్నాను, నీ చిత్తమే జరుగునుగాక నా పట్లని ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశాడు. అంత కష్టములో కూడా తండ్రి అయిన దేవుని తృణీకరించలేదు. అలాగే స్తెఫెను కూడా మనం గమనిస్తే, స్తెఫెను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు కూడా తను ఏమన్నా తెలుసా? యేసు ప్రభువా, వీరిని క్షమించుము, వీరి మీద ఈ పాపం ఉండకుండా సహాయం చేయి, నా ఆత్మను చేర్చుకొని స్తెఫెను కూడా అపోస్తుల కార్యం ఏడో అధ్యాయంలో మీరు చూస్తే ఆ విషయాలు గమనించవచ్చు. స్తెఫెనైతే మీ ప్రభువైన యేసుక్రీస్తు వారైతే, చివరికి అపోస్తుడైన పౌలు అయితే కూడా ఆయన హృదయం అంతా ఎవరి మీద ఉంది? దేవుని మీదనే ఉంది. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మన హృదయం ఎవరి మీద ఉంది? దేవుని మీదనే ఆనుకొని ఉందా? లేకపోతే దేవుని మీద నుంచి పక్కకు తొలగిపోయి భౌతికంగా కనపడేటువంటి తాత్కాలికమైన మనుషుల మీద మన హృదయము ఆనుకొని ఉందో ఒక్కసారి మనమే పరీక్షించుకుందాం. మన బ్రతుకులో ఎక్కడైనా ఒకవేళ దేవుణ్ణి విడిచిపెట్టి మనుషుల మీద ఆధారపడినట్టుగా ఉన్నట్లుంటే ప్రభువా నన్ను క్షమించు నాయన, నువ్వు నమ్మదగిన దేవుడు, నా హృదయము నీ మీద ఆనుకొని ఉంటుంది ప్రభు అని ప్రభువుని అడిగేవారిగా మనం ఉండాలి. తప్పకుండా ఆయన క్షమిస్తాడు, మరలా దగ్గరికి పిలుచుకుంటాడు. లూకా సువార్త పదహైదు అధ్యాయం మనం చూస్తే, ఆ తండ్రి దగ్గర ఉండవలసిన కుమారుడు తన హృదయం తొలగిపోయింది తండ్రి దగ్గర నుంచి. తండ్రి మీద ఆధారపడవలసిన హృదయము తొలగిపోయింది. ఎక్కడో లోకంలో విచ్చలవిడిగా తిరగడానికి ఇష్టపడింది. తిరిగాడు, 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 చివరికి ఏం చేశాడు? మరలా తండ్రి దగ్గరికే వచ్చాడు. అలాగా నీవు నేను మనందరం కూడా దేవుని దగ్గర రావాలి. మన మనస్సు లేక మన హృదయము దేని మీద ఆధారపడ్డది? మనుషుల మీద ఆధారపడ్డదా? దేవుని మీద ఆధారపడ్డదా? మనం మనమే పరీక్షించుకుందాం. మన హృదయం ఎక్కడైనా శరీరంతో ఉన్న మనుషుల మీద ఆధారపడినట్లయితే అది శాపగ్రస్తంగా మార్చబడుతుంది. దేవుని ప్రజలను ఇశ్రాయేలు ఐగుప్తు మీద ఆధారపడ్డారు, బబులోను మీద ఆధారపడ్డారు, అష్షూరుల మీద ఆధారపడ్డారు. కానీ వారి సృష్టికర్త అయినటువంటి వారి దేవుడైనటువంటి యెహోవా మీద నుంచి వారి హృదయాన్ని తొలగించుకున్నారు, చాలా నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. కాబట్టి మన హృదయం కూడా దేవుని మీద తొలగిపోకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే మన హృదయం కొన్ని పరిస్థితులను బట్టి దేవుని మీద నుంచి తొలగిపోయేటట్టుగా అపవాది అనే సాతానుడు మన ఎదుట ఆ విషయాలను మనకు పెడతాడు.
అది మనం బాగా అబ్జర్వ్ చేసుకుంటుండాలి. అందుకే ఎప్పుడైనా సరే ప్రభు బలలో పాల్గొంటున్నప్పుడు కూడా ఒక మాట ఉంటుంది అక్కడ, మిమ్మల్ని మీరే మిమ్మల్ని మీరే అంటే ఏంది అర్థము? మిమ్మల్ని మీరే పరీక్షించుకుంటే ఏంటి? నీ హృదయము దేవునితో కనెక్ట్గా ఉందా, ఎక్కడైనా డిస్కనెక్ట్ అయిందా? దేవునితో ఉన్నావా లేదా అనేది గమనించుకో. ఒకవేళ నువ్వు లేవు అనుకుంటే బ-, బలలో పాల్గొనొద్దు, నిన్ను ఎవడేం చంపడు. నెక్స్ట్ వీక్ అర్థమవుతుంది నీకే. లేదు లేదు నన్ను ఎవరైనా ఏమని అనుకుంటారో మనుషులకు నువ్వు భయపడి బలలో అలాగే పాల్గొంటే ఇంకొక శిక్ష కొని తెచ్చుకుంటావు. జాగ్రత్త. ప్రజల కోసం కాదు, విలువల కోసం కాదు, లేకపోతే మనకున్న ప్రిస్టేజ్ లెవెల్స్ కోసం కాదు బలలో పాల్గొనవలసింది. ప్రభువు మీద మన హృదయం ఆనుకొని ఉంటేనే, ప్రభు నా కొరకు మరణించాడు, నా కొరకు రక్తం చిందించాడు, నా కొరకే నా కొరకే అనే ఉద్దేశం ఎప్పుడైతే నీ అంతరంగంలో ఉంటుందో, సంపూర్ణంగా ఉన్నప్పుడు అందులో పాల్గొను నీకు ఆశీర్వాదం. పాల్గొనకపోతే ఎవరేమనుకోరు, నిన్ను ఎవరు తప్పుగా అనుకోరు, నీ బలహీనత నీకే తెలుసు. కాబట్టి నీ హృదయము దేవుని మీద ఉంటుందా లేదా ఆలోచన చేసుకో.